మేము మొత్తం గ్రామం నుంచి వచ్చాము. ఆ, మా వెంచర్లో జరిగిన అన్యాయం గురించి పార్క్ కబ్జా జరిగి ఆ, ల్యాండ్ గ్రాబర్స్ దాన్ని ఎక్స్పార్టీ జడ్జిమెంట్ తీసుకొని ఆ, పార్క్ కబ్జా పెట్టేసి వేరే వాళ్ళ రా- మా కాలనీలో మేము అప్పటిదాకా వాడుకున్న పార్క్ని ఆ, మేము రాకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసేసి వాళ్ళు ఆధీనంలో తీసుకుందామని ట్రై చేశారు. మేము అడ్డుకున్నాము. అడ్డుకున్నందుకు మా పైన ఆ, గట్టిగా ఆ, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ ఎఫ్ఐఆర్ని మా మేము ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అక్కడ ప్రతి కార్య సంస్థకి పంపించి ప్రత్యేకంగా వాళ్ళే వెళ్ళి ఇచ్చి మా ఉద్యోగాలని థ్రెట్ చేయడానికి ట్రై చేశారు. సో ఆ ఆ ఉద్దేశంలో మేము తగ్గాల్సి వచ్చింది. ఆ, దానికి ముందుగానే మేము హైడ్రాని సంప్రదించాము. వాళ్ళు అన్ని లీగల్గా ప్రొసీజర్స్ అన్నీ వెరిఫై చేసుకొని అన్నీ లీగల్గా చూసుకొని వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. మాకు పార్క్ని కాపాడారు. ఈ ఈ విషయంలో మేము హైడ్రా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.